తల్లి పేగు చూడు ఎలా తల్లడిల్లిపోయేనయ్యా.
సార్ ఎక్స్క్యూజ్ మీ, ఇక్కడ మహిత అంటే ఎవరండి?
ఏ మహిత ఏంది మహిత? మహిత మేడం అని పిలిచు.
అదే సార్, ఆ మేడం ఎక్కడున్నారు?
అక్కడ ఫోన్ మాట్లాడుతాను బిజీగా ఉన్నారు, కనపడలే నీకు?
సార్ అక్కడ ఉన్నారు కదండి సార్, మరి ఓటీపీ చెప్పి పార్సల్ తీసేసుకుంటే నేను వెళ్ళిపోతాను కదా.
మేడం బిజీగా ఉన్నారు, ఇప్పుడు నీకు ఓటీపీ చెప్పరు, అడవి కూర్చో, వెయిట్ చేయి.
సరే సార్.
ఏందంట వాంది?
వాందిందో సోదిలే.
మేడం చాలా ఇంపార్టెంట్ కాల్లో ఉంది, వాడిని వెయిట్ చేయమను. అయినా వెయిట్ చేస్తాలే, వాందేంది.
ఓకే.
ఒక్క నిమిషము, ఏమైనా ప్రాబ్లమా?
ఏం లేదు మేడం, మీరు కంటిన్యూ అవ్వండి.
ఓకే, అవునండి, సరే సరే.
సార్ వెయిట్ చేయబట్టి హాఫ్ అన్ అవర్ అవుతుంది సార్. నాకు ర్యాపిడోలన్నీ క్యాన్సిల్ అవుతున్నాయి. ఇక్కడ ఓటీపీ చెప్పేంత వరకు నాకు వేరే ఆర్డర్ రాదు సార్. మనీతో పాటు నాకు టైం కూడా వేస్ట్ అవుతుంది.
ఏ ఏంది టైం వేస్ట్ వేస్ట్ అంటున్నావు? ఏం పని ఉంది నీకు? ఏ నీకేం పీకే పని ఉంది నీకు? నోరు మూసుకొని వెయిట్ చేయి, మేడం వాడు బిజీగా ఉన్నారు.
సార్ సార్ మీ ఉంగరం పడిపోయింది.
ఈరా నా ఉంగరమే.
నేను ఇవ్వను. ఈ రింగు కావాలి అంటే నా ప్లేస్కి వచ్చి తీసుకో నువ్వు.
నంబర్ నీకు ఫస్ట్ నా రింగ్ ఇవ్వు.
ఇవ్వను నేను.
ఏంది గొడవ? ఏంది ఏమైంది?
వర్రా రింగ్ ఇవ్వమంటే వాడి ప్లేస్ గురించి తీసుకొని పొగరుగా మాట్లాడుతున్నారు.
ఏ రింగ్ ఇరాలి.
నేను ఇవ్వను రింగు.
ఏం మాట్లాడుతున్నావు? ఫస్ట్ ఉంగరమే.
గణేష్, సతీష్, ఏం జరుగుతుంది? ఏంటి గొడవ?
మేడం మీరు ర్యాపిడోలో పార్సల్ పెట్టారు మేడం. 1 అవర్ నుంచి నేను వెయిట్ చేస్తున్నాను. మీ దగ్గరికి రానికోకుండా ఉన్నారు. మీరు కనీసం మీరైనా వచ్చి ఓటీపీ చెప్పాలి కదండి మేడం. చేస్తున్నాను మేడం నేను.
అయ్యో సారీ అండి, నేను కాన్ఫరెన్స్ లో పడి మర్చిపోయినాను. ఓటీపీ రాసుకోండి. అయినా మీరేంది తను రానికోకుండా ఎందుకంటే గొడవ పడుతున్నారు? సతీష్, నేను అప్పుడు అడిగినా కదా ఏంటి గొడవ అంటే, ఏం లేదన్నావు?
మేడం అదే మీరు ఇంపార్టెంట్ కాల్లో ఉన్నారు కదా, జస్ట్ 1 అవర్ వెయిట్ చేయమన్నా మేడం, దానికి ఇంత రచ్చరచ్చ చేస్తున్నాడు. అయినా వాడు 1 అవర్లో కోట్లు సంపాదిస్తాడా మేడం? వెయిట్ చేస్తానులే.
సతీష్, నువ్వు మాట్లాడేది చాలా తప్పు. ఎవరికైనా టైం ఇంపార్టెంట్. నీ పరిధిలో నీకెంత ఇంపార్టెంట్, తన పరిధిలో కూడా అంత ఇంపార్టెంట్. తన ఆ టైంలో కోటి సంపాదిస్తాడు, లక్ష సంపాదిస్తాడు, అది మనకు అనవసరము. తన టైం వేస్ట్ అయింది. ఇప్పుడు నువ్వు తీసుకురాగలవా? సారీ అండి, మీ టైం అయితే నేను తిరిగి తీసుకురాలేను, కానీ ఆ టైంకి తగ్గ మనీ చెప్తే నేను వేస్తానండి, ఏమనుకోకండి.
వద్దు మేడం, పార్సల్ ఒకటి తీసు.
అయ్యో పర్లేదు, చెప్పండి. లేదు లేదు, చెప్పండి, వేసేస్తాను. I'm so sorry అండి. ఇంకొకసారి మీరు ఇట్లా పని చేస్తారంటే ఇద్దరిని పనిలో తీసేస్తాను.
Sorry brother.
Sir ఉన్నోడికైనా లేనోడికైనా రోజుకి 24 గంటలే సార్ టైము. మనుషుల్ని మనుషుల్లా చూడండి.
ఇది నిజ జీవితంలో జరిగిన సంఘటన. ఇలాంటి సంఘటనలు మీకు జరిగింటే కింద కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Mahitha Telugu Ammai YouTube ఛానల్ ని ఫాలో కండి.